అందరికీ నమస్కారం.
4 దశాబ్దాలుగా నాగార్జున సాగర్లో వివిధ సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకు, చిత్రకళ, ఫోటోగ్రఫీ తదితర రంగాలకు ఎనలేని సేవ చేసి దాసి సినిమా ద్వారా ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్గా రాష్ట్రపతి నుండి జాతీయ అవార్డు పొంది గత సంవత్సరం ఏప్రిల్ 1, 2024లో అమరుడైన పిట్టంపల్లి సుదర్శన్ నివాసాన్ని ఆయన మిత్రులు, శిష్యులు, వివిధ కళాకారులు, చిత్రకారులు కలిసి సాహిత్య సాంస్కృతిక రంగాల కేంద్రంగా సుదర్శన్ స్మారక చిత్రకళా నిలయంగా ఏర్పాటు చేస్తున్నారు. మొదటి వర్ధంతి సందర్భంగా ఏప్రిల్ 1, 2025న సంస్మరణ సభను నాగార్జున సాగర్ లో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్ ఆర్ట్ గ్యాలరీ అధ్యక్షులు, ప్రముఖ శిల్పి మరియు చిత్రకారులు అయినటువంటి ఎంవి రమణారెడ్డి గారు ఈ ఆర్ట్ గ్యాలరీని ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా ఆ ఉత్తమ చిత్రకారుని జీవిత విశేషాలని ఒక్కసారి పరిశీలిద్దాం. దాసి సుదర్శన్ గా ప్రఖ్యాతిగాంచిన వీరి పూర్తి పేరు పిట్టంపల్లి సుదర్శన్. వీరు 1951 ఫిబ్రవరి 2న నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జన్మించారు. పుట్టింది, పెరిగింది, చదివింది కూడా మిర్యాలగూడలోనే. బిఏ గ్రాడ్యుయేషన్, బీఈడితో పాటు చిత్రకళపై, డ్రాయింగ్ పై ఆసక్తితో పెయింటింగ్ లో డిప్లొమా చేశారు. సుదర్శన్ తొలి దశలో స్టేజి నాటకాలలో స్త్రీ పాత్రలు ధరించారు. సుదర్శన్కు గానం, నటన, ఫోటోగ్రఫీలలో వీరి తండ్రే వీరికి తొలి గురువు. 6 అడుగుల ఎత్తు, ముఖంపై చెరగని చిరునవ్వు, సేవాభావం, అకుంఠిత దీక్ష కలిగిన అపురూపమైన వ్యక్తి సుదర్శన్ గారు. కవి, గాయకుడు, ఫోటోగ్రాఫర్, మిమిక్రీ ఆర్టిస్టు, చిత్రకారుడు, రచయిత, రంగస్థల నటుడు, జర్నలిస్టు, అనేక రంగాలలో అద్భుతమైన సామర్థ్యం కలిగినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి సుదర్శన్ గారు. ఇతడు ప్రయాణ ప్రియుడు, పుస్తక ప్రియుడు, ఆతిథ్యం ఇవ్వటంలో మేటి, స్నేహ సంపన్నుడు, వెరసి సృజనశీలి. నాగార్జున సాగర్ గవర్నమెంట్ మోడల్ స్కూల్లో ఆర్ట్ టీచర్ గా పనిచేస్తున్నప్పటికీ దానికి మాత్రమే పరిమితం కాకుండా కళాత్మక చిత్రాలైన దాసి, మా ఊరు, హరివిల్లు, మట్టి మనుషులు, ఊరుమ్మడి బ్రతుకులు లాంటి అనేక ఆర్ట్ చిత్రాలకు కాస్ట్యూమ్ డిజైనర్ గా, అసోసియేట్ ఆర్ట్ డైరెక్టర్ గా పనిచేశారు. రాష్ట్రంలోని ఎందరో కవులు, సాహితీవేత్తల పుస్తకాలకు ముఖ చిత్రాలను అందించారు. మిర్యాలగూడ స్వస్థలమైనప్పటికీ వృత్తిరీత్యా నాగార్జున సాగర్ హిల్ కాలనీలోని ప్రభుత్వ కళాశాలలో డ్రాయింగ్ టీచర్ గా పనిచేశారు. కాబట్టి డ్రాయింగ్ టీచర్ గా పనిచేస్తూ ఎంతో మంది విద్యార్థులకు కళల వైపు, సాహిత్యం వైపు మళ్లించి మంచి నిష్ణాతులుగా రూపొందించారు. కొలాజ్ చిత్రకారునిగా అనేక ఆధునిక చిత్రాలను గీసి పేరు తెచ్చుకున్నారు. ఎవరు అడిగినా ప్రేమతో బొమ్మలు గీసి ఫ్రేమ్ కట్టించి కూడా ఇచ్చేవారు. ఆయన కళను ఏనాడు కమర్షియల్ కోణంలో చూడలేదు. పాఠ్య పుస్తకాలకు సైతం బొమ్మలు గీశారు. నాగార్జున సాగర్ లో సుదర్శన్ ప్రతిభ బహుముఖాలుగా విస్తరించింది. ఎందరో సాహితీమూర్తులు, కళాభిమానులు తరచూ సాగర్ దర్శించుకుని సుదర్శన్ ఆతిథ్యం స్వీకరించిన వారే. గురజాడ, శ్రీశ్రీ, రాచకొండ జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఒంటి చేత్తో నిర్వహించి మన్ననలు పొందారు. అలా సాహితీ సాంస్కృతిక వేదిక ద్వారా యువ కవులు, కళాకారులను ప్రోత్సహించారు. జర్నలిస్టుగా నాగార్జున సాగర్ గురించి, బౌద్ధ పర్యాటకుల గురించి అమూల్యమైన వ్యాసాలు రాశారు. ఆర్టిస్టుగా, సాహితీవేత్తగానే కాకుండా ఆయన జర్నలిస్టుగా కూడా వివిధ పత్రికల్లో వ్యాసాలు, వార్తలు రాస్తూ తన ప్రజ్ఞా పాటవాలను నిరంతరం ప్రదర్శిస్తూ ఉండేవారు. సుదర్శన్ మంచి రచయితగా కూడా పేరు తెచ్చుకున్నారు. ప్రపంచ తెలుగు మహాసభల నిర్వహణ సందర్భంగా తెలంగాణ మహనీయుల పేరిట వెలువడిన మోనోగ్రాఫ్ లో బిటి రెడ్డిపై రాసిన మోనోగ్రాఫ్ సుదర్శన్ గారిదే. అంతకుముందే 2009లో సుదర్శన్ కళా సాహిత్య రంగాల ప్రముఖులపై కుంచెలు కళాలు అనే పుస్తకం రాశారు. ఇది ఒక విశిష్టమైన పుస్తకం. ప్రముఖ వ్యక్తులు, రచయితలతో ఇంటర్వ్యూలు, నల్గొండ జిల్లా ప్రముఖ సాహితీవేత్తలు, ఇతర కళాకారుల గురించిన వివరాలు, కొండపర్తి శేషగిరిరావు ఇంటర్వ్యూలు కలిగిన ఉన్న ఇతర కళాకారులను గురించిన వివరాలు దీనిలో ఉన్నాయి. ఇందులో రావి శాస్త్రితో ముఖాముఖి, కథలు నా చేత రాయించాయి అని చెప్పిన కారా మాస్టారుతో, అంటే కాళీపట్నం రామారావు మాస్టారుతో ముఖాముఖి, పేపరోళ్ల భాష పేదోడిది కాదు అన్న టైటిల్తో కాళోజీతో ముఖాముఖి, సినీ నటుడు కాకరాలతో ఇంటర్వ్యూ మొదలైనవి ఈ కుంచెలు కళాలు పుస్తకానికి అమితమైన ఆదరణ తెచ్చిపెట్టాయి. ప్రియదర్శిని అనే ఫోటో స్టూడియోను కూడా నిర్వహించి ఎంతో మందికి ఫోటోగ్రఫీలో నిష్ణాతులుగా రూపొందించారు. ఆర్టిస్టుగా వందల కొద్దీ పెయింటింగులను వేశారు. అనేక పుస్తకాలతో వారిల్లే ఒక లైబ్రరీగా ఉండేది. దాసి సుదర్శన్ కి సినిమా రంగంతో కూడా విస్తృతమైన అనుబంధం ఉంది. ప్రముఖ దర్శకులు, కళాకారులు బి నరసింహరావు తీసిన అనేక సినిమాలకు ఆయన కళా దర్శకుడిగా, కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేశారు. కళాత్మక చిత్రాలైన దాసి, మావూరు, మట్టి మనుషులు సినిమాలకు అసోసియేటెడ్ ఆర్ట్ డైరెక్టర్ గా కూడా పనిచేశారు. 1988లో ప్రముఖ కళాకారుడు బి నరసింహరావు తీసిన దాసి చలనచిత్రానికి కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేసి ఆ ఏడాది ఆ సినిమాకు జాతీయ ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ గా రాష్ట్రపతి నుండి అవార్డు అందుకోవడంతో నాటి నుండి పిట్టంపల్లి సుదర్శన్ పేరు దాసి సుదర్శన్ గా స్థిరపడిపోయింది. రాష్ట్ర సినిమా అవార్డుల జ్యూరీకి, ఆ తర్వాత జాతీయ అవార్డుల జ్యూరీకి ఆయన సభ్యులుగా నియమితులయ్యారు. 1992లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా ముఖ్యమంత్రి నుంచి పురస్కారం అందుకున్నారు. సుదర్శన్ భార్య పేరు స్వతంత్ర. ఈమె అపర అన్నపూర్ణగా పేరుగాంచింది. సుదర్శన్ అన్న కుమారుని పెంచుకోవడంతో ఆ దంపతులకు సంతానం లేని లోటు తీర్చుకోగలిగారు. 2024 ఏప్రిల్ 1న అంటే గత సంవత్సరంలో dasi sudarshan గారు మరణించారు. ఇవాళ పాఠశాలలో డ్రాయింగ్ టీచర్లు, మ్యూజిక్ టీచర్లు లేకపోవడం వల్ల పాఠశాలల్లో విద్యార్థులు బదిరులుగా మారిపోతున్నారు. కేవలం చదవటం, చదివింది పేపర్ మీద గీసి మార్కులు ర్యాంకులు తెచ్చుకోవడం తప్ప ఓ చిత్రాన్ని గీసో చూసో తన హృదయాన్ని స్పందింప చెయ్యలేని స్థితిలో విద్యార్థులను తయారు చేస్తున్నాము. సృజనాత్మకతను, సున్నితమైన మనస్తత్వాన్ని, ఆర్ద్రతను, మానవీయతను విద్యార్థుల మనసుల నుండి దూరం చేస్తున్నందుకు భవిష్యత్ తరాలకు జరగబోయే అన్యాయం తలచుకుంటే గుండె నిండా ఆవేదనే. సుదర్శన్ గారి మొదటి వర్ధంతి సందర్భంగానైనా ప్రభుత్వం విద్యా విధానాల్లో మార్పు రావాలని, తల్లిదండ్రులు కూడా ఆర్థిక ప్రయోజనాలతో పాటు సున్నితమైన వ్యక్తిత్వం, కళాత్మకతను అభిమానించే వ్యక్తులుగా మన బిడ్డలు ఉండాలనే ఆకాంక్షను ఈ సందర్భంగానైనా గుర్తించి అందరం ఆ మహనీయునికి చిత్రాంజలి ఘటిద్దాం.